నాయకురాలు నాగమ్మ పాత కచ్చలు ఉంటాయి.
ఆ! అదే నాగమ్మ. ఆ! మాకేదో ఉంటాయి కదబ్బా!
ఉద్దేశంతో ఈరోజు నేను, అదేవిధంగా జనసేన అధ్యక్షులు మన రియాజ్ గారు, అదేవిధంగా బీజేపీ మన శ్రీనివాసరావు గారు అందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, అంటే ఈ సంవత్సర పరిపాలనా విధానం ఏందనేది కూడా ప్రజలకి తెలియపరచాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాం. దీనికి ముఖ్యంగా 2 రోజుల క్రితం మా ప్రీతమ నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రెస్ మీట్ మాకంతా కూడా మీటింగ్ పెట్టి జరుగుతున్న పరిణామాలు, జరుగుతున్న విధి విధానాలను కూడా ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఒక నిన్న మీటింగ్ కూడా జరగటం జరిగింది. దానికి సుపరిపాలన తెలుగు తొలి అడుగు అనే ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి రేపు 2వ తారీఖు నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఈ సంవత్సరం మనం చేసిన ఏదైతే సూపర్ 6 పథకాలు కానీ, అదేవిధంగా వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు 5 సంవత్సరాల్లో ఏదైతే నవరత్నాలు అని చెప్పేసి ప్రజల్ని ఇబ్బందులు పెట్టారో, అదేవిధంగా ఉండే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి వాళ్ళు అప్లై చేసుకున్న దాని ప్రకారం అందుతుందా లేదా అవన్నీ కూడా తెలియపరచడానికి ఈరోజు రేపటి నుంచి ప్రతి గడప గడపకి ఈరోజు తెలుగు తొలి అడుగు కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరిగింది. దాని ఉద్దేశపూర్వకంగానే అన్నీ కూడా మనకుండే 259 బూతుల్లో కూడా రేపటి నుంచి మొదలు పెడతా ఉన్నాం. మొదలుపెట్టి రోజుకి ఒక 30 నుంచి 50 ఇళ్ళు వరకు మన కార్యకర్తలు ఎవరైతే బూత్ కానీ, కేఎస్ఎస్ కానీ, డివిజన్ ప్రెసిడెంట్ కానీ అందరూ కూడా 30-50 ఇళ్ళకి వెళ్ళటం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవటం, మా పాంప్లెట్ ఇవ్వటం, ఈ కార్యక్రమాన్ని కూడా మన నియోజకవర్గంలో కూడా రేపటి నుంచి మొదలు పెడుతున్నామని చెప్పి కూడా మీ ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. ఒకసారి మనం గమనించుకుంటే మనం సూపర్ 6 మనకి ఆ రోజు ఎన్నికల ముందు మనం ఎన్డీఏ కూటమి తరపున తల్లికి వందనం 1, దీపం 2 1, అన్నదాత సుఖీభవ, ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, యువగళంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించటం, అదేవిధంగా మహాశక్తి ప్రతి మహిళలకు కూడా ఎవరైతే ఉన్నారో 1500 రూపాయలు వాళ్ళకి ఇవ్వటం, ఈ 6 పథకాలను కూడా మనం ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టాం. మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత మనం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పూర్తిగా 10 లక్షల అప్పులతోటి రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేసి లాస్ట్ 5 సంవత్సరాలలో ఇబ్బందులు పాలవటం మనందరం కూడా మనం చూసాం.
సమర్థవంతమైన నాయకుడు పరిపాలనలో వచ్చిన తర్వాత కూటమి కూడా అటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అటు బీజేపీ పురంధేశ్వరి గారు కానీ, ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కూడా కూర్చొని వ్యవస్థ ఈ విధంగా ఉందనేది ఒక ఆలోచన విధానంతో దాన్ని ఒక్కొక్కటి సంక్షేమ పథకాలు ఏదైతే మనకు పెట్టారో దాన్ని అన్నీ కూడా ఒక్కొక్కటి అమలు చేయటం జరుగుతూ ఉంది. దానికి ఈరోజు ఎవరైతే ప్రతిపక్షాల్లో ఉన్నారో ఏదంటే అది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు ఆ రోజు చేసినవి కూడా నేను ఒకసారి వివరిస్తాం. ఈరోజు మనం వచ్చిన తర్వాత ఏదైతే 6 సూపర్ 6 కింద పెట్టారో దాంట్లో తల్లికి వందనం ఆ రోజు మనం చెప్పినట్టు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పాము. దానికి రాష్ట్రం అంతా కూడా 10,000 కోట్ల రూపాయలు, 10,091 కోటి రూపాయలు దాన్ని అంతా కూడా అందరికీ ఇవ్వటం, ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వాళ్ళకి స్కూల్ టయాన్ని అందించటం, ఇవన్నీ కూడా జరగటం జరిగింది. అదేవిధంగా పెన్షన్స్ కూడా 4,000 పెన్షన్ రూపాయలు ఏదైతే ఇస్తానన్నారో దాని ప్రకారంగా 1వ తారీఖు ఖచ్చితంగా పెన్షన్లు అందరికీ కూడా వాళ్ళందరూ కూడా ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. మనమంతా కూడా ఆయన ఈ ఎన్డీఏ కూటమిలో మాయమాటలు చెప్పలా, మాయాబద్ధాలు చెప్పలా. ఆ రోజు ఆయన ఏం చెప్పాడు, పోయినసారి ఎలక్షన్ అప్పుడు మీకు 3,000 ఇస్తారని చెప్పాడు. 3,000 ఎప్పుడు ఇచ్చాడు? 2,000 అన్నాడు, 2,250 అన్నాడు, 2,500 అన్నాడు, తర్వాత 2,700 అన్నాడు. ఆ తర్వాత ఎన్నికలు వచ్చాక 3,000 ఒక నెల ముందు చేసి చేయటం జరిగింది. ఇది కూడా ప్రజలు కూడా గమనిస్తూ ఉంటారు. మేము అకౌంట్లోకే వేస్తున్నాం, వాళ్ళ ఇళ్లలోకే వేస్తున్నాం, ఎక్కడా కూడా మిస్మేనేజ్మెంట్ చేయకుండా చేస్తున్నాం అని చెప్పేసి కూడా చాలా మాటలు మాట్లాడాడు. ఆ తర్వాత దీనికి ఈరోజు ఇద్దరం అన్నాం, ఇద్దరిని కూడా ఈరోజు దానికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా 10 కోట్ల 91 రూపాయి ఈరోజు రాష్ట్రానికి ఖర్చు పెడతా ఉంది. దానికి 67,27,164 మందికి కుటుంబాలకు ఈరోజు ఈ అమౌంట్లు పడతా ఉన్నాయి. దాన్ని ఒకసారి మనం గమనించుకోవాల్సిన విషయం అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా దీపం కూడా ఆల్రెడీ దీపం కూడా 3 సిలిండర్లు, 4 నెలలకి ఒక సిలిండరు, 4 నెలలకి ఒక సిలిండరు, 4 నెలలకు ఒక సిలిండరు, 3 సిలిండర్లు 12 నెలల్లో ఇచ్చే విధంగా ప్రభుత్వం ఫ్రీ గ్యాస్ ఇవ్వటం కూడా, అది కూడా ఎప్పుడో మేము 4-5 నెలల ముందే ప్రారంభించాం. అవన్నీ కూడా అందరికి కూడా ఇస్తూ ఉన్నాం. దానికి 1,83,00,000 రూపాయలు మనకి ఒకసారి ఖర్చు పెడితే మొత్తం మీద 1,133 కోట్ల రూపాయలు ఈరోజు సిలిండర్లు కూడా ఖర్చు పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మనం ఏదైతే చెప్పామో దాన్ని కూడా చేసాం. రేపు ఆగస్టు 15 నుంచి మహిళలకు కూడా ఉచిత బస్సు కూడా దాన్ని కూడా ప్రవేశపెట్టాం. అది కూడా రేపు 15 నుంచి మొదలుపెట్టి ఆ మహిళలకు కూడా దానికి కూడా ఎంత ఖర్చు పెడుతున్నారు ఏందనేది కూడా ఈరోజు ప్రజలు కూడా ఆలోచించుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎన్నో ఉండే మనకు వచ్చే లోపల మళ్ళా యువగళం అప్పుడు 20 లక్షల ఉద్యోగాలు ఏదైతే చెప్పారో దాన్ని కూడా అమలు చేయడానికి కూడా ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. ఈరోజు అన్నీ ఏదైతే ఉన్నాయో దాంట్లో 3 మనం కంప్లీట్ చేసాం. తల్లికి వందనం కానీ, దీపం 2 కానీ, అన్నదాత సుఖీభవ అది కూడా రేపు తొందరలోనే అది కూడా రైతులకు అయిపోతున్నారు. ఆరిట్లో 3 పథకాలు మాత్రం మనం చేయగలిగాం. తర్వాత వచ్చే లోపలికి అన్నా క్యాంటీన్స్ కూడా, ఈరోజు అన్నా క్యాంటీన్స్ కూడా మనం చాలా ఖర్చు పెడుతున్నాం. ఈరోజు 5 రూపాయలకే లేని దగ్గర ప్రతి ఊర్లో కూడా ఉండే విధంగా దాన్ని కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా ఈరోజు ప్రజలు కూడా ఒకసారి మనం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజుకి ఈ సంవత్సర కాలంలో ఉద్యోగాలు కూడా 16,347 ఉపాధ్యాయ పోస్టులను కూడా డిఎస్సి ఇచ్చడం కూడా జరిగింది. దాని తర్వాత 9,00,034 కోట్ల పెట్టుబడులు కూడా ఒప్పందాలు పెట్టుకొని ఈరోజు అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయితే మనం చెప్పిన టార్గెట్, యువగళంలో పెట్టిన టార్గెట్ను కూడా దాన్ని కంప్లీట్ చేయడానికి మన లోకేష్ గారు దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి IT శాఖలో దాని కంపెనీస్ తోటి కూడా మొన్న కూడా పోయి మాట్లాడటం కూడా ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దానికి ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నా. మనకు వచ్చే లోపలికి ఇప్పుడు పెన్షన్స్ కూడా మనకి మొత్తం మీద రాష్ట్రంలో 62,95,524 మంది పెన్షన్స్ ఈరోజు మన దగ్గర తీసుకుంటా ఉన్నారు. దానికి కానీ వృద్ధులు కానీ, వితాంతులు కానీ, వికలాంగులు కానీ, మళ్ళా దివ్యాంగులు కానీ పూర్తిగా ఈరోజు ఇంతమందికి కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. దాంతో మన జిల్లాకు వచ్చే లోపలికి 2,80,625 మందికి మనం కూడా పెన్షన్లు ఇస్తున్నాం. కాబట్టి దానికి 123 కోట్ల రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదివరకులాగా పెన్షన్స్ ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి ఒక పార్టీ అనేది చూసుకొని కావాలని చెప్పేసి కూడా ఆ రోజు పెన్షన్లు తీసేశారు. పెన్షన్స్ తీసేసి అనేక ఇబ్బందులు కూడా మనం చూసాం. పాపం ముసలి వాళ్ళు, మేము ఆ రోజు డోర్ టు డోర్ పోయినప్పుడు కానీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా ఒక భార్యాభర్తలు కూడా వికలాంగులుగా ఇంట్లో ఉంటే కూడా వాళ్ళకి కావాలని పెన్షన్లు ఆపేసిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈరోజు ఈ ప్రభుత్వం అలా చేయట్లా. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో, ఎవరికైతే అర్హతలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకోమంటున్నాం. ఎంతమందికి కావాలో అంతమందికి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. మన వీడియో వాళ్ళకు కూడా ఎక్స్ట్రా కొంతమంది ఉంటే కూడా వాళ్ళందరికీ కూడా జిల్లా వారీగా వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇచ్చారు. ఈరోజు రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. రేషన్ కార్డులు కూడా ఆన్లైన్లో పెట్టుకోమన్నాం, రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. ఈరోజు ఏదైతే మనకి ఇబ్బందికరంగా ఉన్నారో, ప్రజలు ఏదైతే ఎదురు చూస్తున్నారో అవన్నీ కూడా ఈరోజు ఒక్కొక్కటి మనం కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినాయి అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అవి కాకుండా కూడా మత్స్యకారులు మన దగ్గర ఉండే సీకోస్ట్లో ఉండే మత్స్యకారులంతా కూడా ఈరోజు అదివరకు 10,000 ఇచ్చేవాళ్ళు వేటకెళ్ళిన వేట ఆ రోజు 3 నెలలు ఏదైతే వాళ్ళు ఆగుతారో దానికి 20,000 రూపాయలు లెక్కన చేసి మొత్తం లబ్ధిదారులు 1,29,178 మందికి ఈరోజు 159 కోట్ల రూపాయలు 20,000 లెక్కన వాళ్ళ అకౌంట్కి పంపించేసి వాళ్ళంతా కూడా మత్స్యకారులందరినీ కూడా కాపాడుకున్నది కూడా ఈ ఎన్డీఏ కూటమి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి మన జిల్లాలో దగ్గర దగ్గర 5,500 మందికి మనకు లబ్ధిదారులకు ఇస్తే మనకి 11 కోట్లు మన జిల్లాలోనే అందరికీ ఇవ్వటం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి వాళ్ళకు కూడా ఆదుకునేటట్టుగా 68 పెన్షన్లు కానీ, మత్స్యకారులకి వాళ్ళకి కావాల్సిన పరికరాలు కూడా ఈరోజు సబ్సిడీ రేట్లో వాళ్ళందరూ కూడా ఇదివరకు ప్రభుత్వం మన తెలుగుదేశం నాడు 14, 19లో కూడా వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళకి వలలు కానీ, బోట్లు కానీ, ఇంజన్లు కానీ, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే అవసరాలు నీడ్ ఉంటుందో అవన్నీ కూడా సబ్సిడీ రేట్లో 50% సబ్సిడీ రేట్లో వాళ్ళందరినీ కూడా ఆదుకోవటం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా కూడా తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఒకటొకటి ఎన్ని కార్యక్రమాలు ఈ సంవత్సరంలో జరిగినాయి అనేది కూడా ఈరోజు మాట్లాడే వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు అన్నా క్యాంటీన్లు మొత్తం మీద 204 అన్నా క్యాంటీన్స్ ఉంటే కొత్తగా మళ్ళా అవసరం ఉండే దగ్గర ఇంకొక 61 అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. ఈరోజు 3 పూట్ల పేదవాడు అనేవాడు కడుపు నిండా అన్నం తినాలనే ఉద్దేశంతో 5 రూపాయలకి మార్నింగు పెడుతున్నారు, 5 రూపాయలకి మధ్యాహ్నం, 5 రూపాయలకి సాయంత్రం. మొత్తం మీద ఒక మనిషికి 450 రూపాయలు ఉంటే తృప్తిగా నెలంతా తినే విధంగా ఈరోజు మనకు అన్నా క్యాంటీన్ల ద్వారా క్వాలిటీ ఫుడ్ ఈరోజు అందించడం జరుగుతూ ఉంది. అన్ని ప్రాంతాలలో మన ఒంగోలులో కూడా 3 చోట్ల పెట్టాం. 3 చోట్ల కూడా వాళ్ళకి అన్నీ కూడా క్వాలిటీగా 5 రూపాయలకే తృప్తిగా భోంచేసే విధంగా దాన్ని అన్నీ కూడా పెట్టడం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా మేమంతా కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి అన్నీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పథకాలు ఒక్కొక్కటి చేస్తున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న మన వైసీపీ నిన్న వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టారు. వెంకట నాగేశ్వరరావు అని చెప్పేసి ఒక అతను, కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఆయన వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ వాళ్ళు పెట్టారు. నేను అడుగుతున్నా వాళ్ళని, మీరు సూపర్ 6 ఆ రోజు నవరత్నాలు అని చెప్పేసి పెట్టి జనాలను మోసం చేసి ప్రజల చేత ఆ రోజు 151 సీట్లు తెచ్చుకొని మీరు ఏం సాధించారని చెప్పేసి కూడా నేను అడుగుతున్నా. ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మద్య నిషేధం చేస్తాం, మద్యపాన నిషేధమే చేస్తాం ప్రభుత్వం రాగానే అని చెప్పావు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వేం చేసావు? ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా దొంగ మందు కంపెనీ బ్రాండ్ ఉండేవన్నీ కూడా తీసేసి ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆయన సొంత బ్రాండ్ అంటే డబ్బులు పెట్టి కొనుక్కునేవాడు కూడా ఆయన ఇచ్చే చీప్ లిక్కర్లు తాగేటట్టుగా బ్రాండ్ తీసేసి వాళ్ళ డిస్టిలరీస్ అన్నీ అతను స్వాధీనం చేసుకొని ఆ డిస్టిలరీస్ అన్నీ కూడా ఈరోజు పెట్టి దొంగ మందు, క్వాలిటీ లేని మందు పెట్టేసి నువ్వు ప్రభుత్వం తరపున అమ్మించి దాని బ్లాక్లో ఎవరైనా కూడా క్రెడిట్ కార్డో లేకపోతే గూగుల్లో లేకపోతే ఇవి చేస్తారు, ఫోన్పే చేస్తారు. అవి కూడా లేకుండా క్యాష్ పేమెంటే, అంటే ఒక నియంత పాలన మాదిరి. ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టారు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు ఇబ్బంది పెట్టారు. మనకి వన్ వే కాకుండా డబుల్ వే పెట్టాలి. అదేవిధంగా కొత్తపట్నం రోడ్డు కూడా డబుల్ వే అవ్వాలి. అది మనకు ఒంగోలులో మేజర్గా అదంతా తిరిగేసి వస్తున్నాం, ఎప్పటి నుంచో 40-50 సంవత్సరాల నుంచి జరుగుతున్న విషయం. దాన్ని ఖచ్చితంగా టేకప్ చేస్తున్నాం, దాన్ని కూడా డబుల్ రోడ్ చేస్తాం. కాకపోతే అక్కడ ఉండే వాళ్ళను కూడా బాధ పెట్టకూడదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి షాపుల మీద జీవనం గడిపే వాళ్ళంతా కూడా ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉన్నాం. వాళ్ళకి ఏం కావాలి, ఏం చేస్తే వాళ్ళు సాటిస్ఫైగా ఉంటారు అనేది కూడా చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఖచ్చితంగా దానికి టీడీఆర్ సర్టిఫికేట్ అనేదే కాదు, టీడీఆర్ సర్టిఫికేట్తో పాటు వాళ్ళకి ఏం చేయాలి, ఏం చేస్తే ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు సంతోషంగా వాళ్ళ వ్యాపారాలు చేసుకునే విధంగా ఉండే విధంగా దాన్ని కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా కొన్ని పర్మిట్స్ కొన్ని 2-3 యాంగిల్స్లో మాకంతా కూడా తీసుకున్న తర్వాత మనం ఖచ్చితంగా మనం ఈ పని చేస్తే వాళ్ళకి అడ్వాంటేజ్ ఏది వస్తుందో చూసుకున్న తర్వాత వాళ్ళతో మాట్లాడి దాన్ని కూడా పని మొదలు పెడతాం. అది ఒక నెల లోపల పని మొదలు పెట్టేసి వాళ్ళకి నోటీసులు ఇచ్చేసి దాన్ని వాళ్ళందరినీ కూడా సాటిస్ఫై చేసే పని మొదలు పెడతాం. పని మొదలు పెట్టిన తర్వాత వితిన్ 6 months లోపల కంప్లీట్ చేస్తాం. అది టార్గెట్ పెట్టుకున్నాం.
City బస్సులు తిప్పే ఆలోచన
Sir, Mangamuru road sir.
ఏమండి, Mangamuru road కూడా డబల్ రోడ్డు వస్తుందండి.
Sir, Mangamuru road.
మంగమూరు రోడ్డు కూడా డబల్ రోడ్డు వస్తుంది. ఒంగోలు పబ్లిక్ స్కూల్ దాకేమో 80 ఫీట్ రోడ్డు, అక్కడి నుంచి మన ఎండ్ వరకు 100 ఫీట్ రోడ్డు సెంట్రల్ లైటింగ్ తోటి దాన్ని కూడా చేస్తాం.
Sir, airport.
Proposals పంపించాం. ఎయిర్పోర్ట్ది కూడా ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళందరూ కూడా వచ్చారు, ఇన్స్పెక్షన్ చేశారు, ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చారు. ఫీజిబిలిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత అడిషనల్గా ఇంకొక 112 ఎకరాలు కావాలని చెప్పేసి దాన్ని కూడా ప్రపోజ్ చేశారు, దాన్ని కూడా పంపించారు. దాని టెక్నికల్ శాంక్షన్ మీద ఆధారపడి ఉంది. టెక్నికల్ శాంక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళ అక్విజిషన్ వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి వాళ్ళకి ఏదో ఒకటి ఇచ్చి దాన్ని స్టార్ట్ చేస్తారు.
అయిపోయినా చూపిస్తుంది 5 నిమిషాలు అయిందన్న.
ఎయిర్పోర్ట్ వస్తుంది, హార్బర్ వస్తుంది. అదేవిధంగా మనకు ఒంగోలుకు వచ్చే లోపలికి పట్టాలు కూడా ఏదైతే మనం ఇదివరకు నేను ఆ రోజు కూడా ఎన్నికలప్పుడు కూడా మేము చూపించాం, ఇది ఫేక్ రా, ఇది కరెక్ట్ కాదు, వీళ్ళంతా కూడా కావాలని ఎన్నికల ముందు కావాలని చేస్తున్నారు, అనేది కూడా ఆ రోజు కూడా మేము చెప్పాము. కానీ అప్పుడు ఏదేదో మాట్లాడారు వాళ్ళు కూడా. ఎందుకంటే కొన్నిటికి డిజిటల్ సిగ్నేచర్ పెట్టారు, కొన్నిటికేమో సంతకాలు పెట్టారు. వాళ్ళ ఇష్టారాజ్యంగా 23,000 మందికి 21,000 చిల్లర మందికి ఇచ్చేసి దాని మీద గెలవాలని చెప్పేసి కూడా ప్రయత్నాలు చేశారు. అది ఎప్పుడైతే అది తెలియందో తర్వాత ఇప్పుడు ఎంక్వైరీ చేసిన తర్వాత 13,000 చిల్లర ఫేకీ అనేది కూడా తెలిపోయింది.
అంటే అప్పుడు చాలా ఫండ్ రిలీజ్ అయిందని వచ్చి కార్పొరేషన్కి వచ్చింది అన్నారు. అసలు వాస్తవం ఉందా? ఆ అమౌంట్ రైతులకన్నా అందిందా అసలు వాస్తవంగా?
రైతులకేమో 400 ఎకరాల చిల్లర ల్యాండ్ ఎక్వైర్ చేశారు. దానికి 200 కోట్ల రూపాయలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ రోజు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత సర్వేరెడ్డిపాలెంలో 60 ఎకరాల ల్యాండు ఇంకా ఇంతవరకు అసలు వాళ్ళకి రైతులకి డబ్బులు రాలా, రిజిస్ట్రేషన్ కాలా, కానీ అక్కడ కూడా లేఅవుట్లు వేసేసి పట్టాలు ఇచ్చేసారు.
పట్టాలు ఇచ్చేసి.
అది కూడా మొన్న కూడా కలెక్టర్ గారికి చెప్పాం. కాబట్టి ఆ విధంగా చేశారు కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో 13,000 పోతూ ఉన్నాయి. దాన్ని కూడా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి మేము చెప్పినట్టు 2 సెంట్లు ఎవరికైతే మేము ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళకి చేస్తానన్నామో దాన్ని ఖచ్చితంగా అవన్నీ కూడా చేస్తాం. దాంతోపాటు స్టేడియం ఒకటి, ఇండోర్ స్టేడియం ఒకటి, ఒక డ్యాన్స్ అకాడమీ ఒకటి, డ్యాన్స్ అకాడమీ స్కూల్ అదొకటి, ఇవన్నీ కూడా ప్రపోజల్స్ పెట్టున్నాం. ఖచ్చితంగా మార్పు అనేది ఒంగోలులో మాత్రం ఇంకొక 6 నెలలు 7 నెలల తర్వాత మీ అందరు చూసే విధంగా మీ అందరం కూడా కష్టపడతాం. తప్పకుండా ఎన్డీఏ కూటమి మీద ఏదైతే నమ్మకం పెట్టుకొని ప్రజలు చేశారో ఆ మార్పు అనేది మాత్రం అందరం కూడా కలిసి కష్టపడి ప్రజలు కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా మా వంతు మాత్రం మేము కృషి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా, ఉద్యోగాలను లేకపోతే ఏదో అది చేస్తాం ఇది చేస్తామని మధ్యలో ఎవరన్నా వచ్చి మీకు చెప్పినా కూడా మీరు డబ్బులు ఇచ్చో లేకపోతే ఇంకోటి ఇచ్చో పనులకి మీరు మోసపోకండి అని కూడా ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తున్నాం. మీకు ఏ అవసరం ఉన్నా కూడా ఆఫీస్కి రండి. ఎవరు చెప్పారనేది కాదు, ఏదైనా అవసరం అయితే మేజర్ అవసరం ఇబ్బంది ఉంటే నన్ను అడగండి, నేనే చెప్తాం. మా చేతిలో పని అయితే తప్పకుండా చేస్తాం. కాకపోతే మధ్యలో మీడియేటర్లకి వాళ్ళకి అందరికి డబ్బులు ఇచ్చేసి మోసపోకండి అని చెప్పి కూడా ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. కార్పొరేషన్లో కూడా ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లే. కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళందరికీ మీ డబ్బులే ఇస్తుంది. ప్రజల్లో ఇవాళ జీతాలు తీసుకుంటున్నది అంతా కూడా ప్రజలు కట్టే ట్యాక్స్, ప్రజల డబ్బులతోటే ఇంతమంది ఉద్యోగస్తులు కానీ అందరం కూడా వ్యవస్థ ఉంది అంటే ప్రజలు చేసే దాని మీద. కాబట్టి ప్రజలకు కావాల్సినప్పుడు మళ్ళీ ప్రజలు డబ్బులు ఇచ్చే పరిస్థితులు మీరు తీసుకొచ్చుకోవాకండి. వ్యవస్థని కరెక్ట్గా ఉండాలి అంటే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ప్రజలే దాన్ని కానీ డబ్బులు ఇచ్చే మార్గాలు చేశారంటే వ్యవస్థ చెడిపోతుంది. దాన్ని కూడా కరెక్ట్ చేసుకోండి, చేయండి, కష్టపడదాం. తప్పకుండా కూడా ఒంగోలు అనేది మనకుండే టౌన్ని ఖచ్చితంగా స్టేట్లో ఒక మంచి మోడల్గా తీసుకొచ్చే బాధ్యతగా మేమంతా కూడా రాత్రింబగళ్ళు కష్టపడుతున్నాం. మా మేయర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, మా వాళ్ళు మా రియాజ్ ఉన్నాడు, మా శ్రీనివాసరావు గారు ఉన్నారు. అందరం కూడా కష్టపడుతున్నాం. తప్పకుండా ఒక మార్పు అనేది తీసుకొస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాము.
ఇంకా.
అదే 19, 14, 19లో క్రికెట్ స్టేడియానికి సంబంధించి.
జరిగింది. అయితే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి శాఖలు, ఆ శాఖల్లో ఈరోజు వైసీపీ వాళ్ళు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం అనేది అది వైసీపీ వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే అధికారం కోల్పోయి సంవత్సరం పాటైనా కూడా వాళ్ళకి ఇంకా బుద్ధి రాలేదనేది ప్రజల్లో వినిపిస్తున్నటువంటి మాట. పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టి ఏడాదిలో పల్లెల్లో పరుగులు పెడుతుంది పంచాయతీలన్నీ కూడా. పంచాయతీలో వైసీపీ సర్పంచులకు పోయినటువంటి పరువుని పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఏడాది లోపే సర్పంచులు అందరూ కూడా కాలర్ ఎగరేసుకునేటట్టు వాళ్ళందరికీ చేశారు. ఎందుకంటే గత స్వాతంత్ర దినోత్సవం నాడు సర్పంచుల దగ్గర నిధులు లేవంటే 10,000 నుంచి 25,000 రూపాయల దాకా సర్పంచులకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. మరి బందర్ బుడబొక్కలోడు ఒక స్థాన మాజీ మంత్రి వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద పంచాయతీలో నిర్వహణ చేశారని మాట్లాడుతున్నారు. అసలు ఏ రోజైనా పంచాయతీలో నిధులు అలాట్ చేశారా మీ గత ముఖ్యమంత్రి? లేదు. ఈ రాష్ట్రంలో పంచాయతీ సర్పంచులు మరి మీ పార్టీ వాళ్ళు ఎక్కువ ఉండారు. ఏ సర్పంచ్ అయినా పవన్ కళ్యాణ్ గారు మా పంచాయతీకి నిధులు ఇవ్వలేదు అని రోడ్డునెక్కి ఎక్కడన్నా నిరసన తెలియజేశారని మేము అడుగుతున్నాం. మీ ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రంలో సర్పంచులందరూ కూడా రోడ్డునెక్కి నిరసన చేసినటువంటి పరిస్థితులు ఆ రోజు ఉండవు. అలాగే 1312 కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు పూర్తి చేసి 449 కిలోమీటర్ల తారు రోడ్డు రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీలు వేసినటువంటి పరిస్థితులు. డోలీల మూతలాగే మెయిన్ గిరిజన ప్రాంతాల్లో డోలీల మూతలాగి వాళ్ళకి పిఎం జన్మన్ పథకం కింద సుమారు 1000 కోట్ల నిధులతో గిరిజన గ్రామాల్లో 665 కిలోమీటర్ల పైన అనుసంధానంగా రహదారులు నిర్మించినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. వైసీపీ హయాంలో 5 ఏళ్లలో అసలు ఎన్ని రోడ్లు వేశారు, ఎన్ని గ్రామాల్లో ఎన్ని కిలోమీటర్ల రోడ్లు పడ్డాయి, జగన్మోహన్ రెడ్డి కానీ, లేదు ఆ శాఖకి పనిచేసినటువంటి మంత్రి కానీ, లేదు ఇప్పుడు మాట్లాడేటటువంటి మంత్రులు కానీ నాయకులు కానీ ఎవరన్నా శ్వేతపత్రం రిలీజ్ చేసి లేదా ప్రజల్లో కూర్చునేటటువంటి దమ్ము ఎవరికన్నా ఉందా? మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి శాఖలో జరిగినటువంటి అభివృద్ధిని చెప్పడానికి మేము రెడీగా ఉన్నాం. మీ వైసీపీ నాయకులు ఎవరన్నా దమ్ముంటే చెప్పమని మేము అడుగుతున్నాం. ప్రజల ముందే తేల్చుకుందాం ఇవన్నీ కూడా. అలాగే పాడి రైతులకు అండగా గ్రామ గ్రామాన కూడా గోకులాలు నిర్మించాం పవన్ కళ్యాణ్ గారి శాఖలో వేసవిలో మూగజీవాల దాహార్తి తీర్చడానికి 15,000 నీటి తొట్టులు నిర్మించాం. వైసీపీ హయాంలో గ్రామాల్లో మనుషులకే నీరు లేదు. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రాజెక్టులు కడతాము అని చెప్పి వాళ్ళు మోసం చేసినటువంటి మనుషులకే నీటికి లేక కనీసం మూగజీవాలకు కూడా దారి తీర్చే పరిస్థితులు ఆ రోజు వైసీపీ ప్రభుత్వం లేదు. అలాగే అటవీ శాఖ మంత్రిగా ఈ రాష్ట్రానికి కుంకి ఏనుగులు తెచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. వైసీపీ హయాంలో అటవీ భూముల్ని అడ్డదిడ్డంగా దోచేసి బిల్డింగ్లు కడితే మరలా ఆ బిల్డింగ్లు పగలగొట్టేసి పడగొట్టి అక్కడ చెట్లు పెంచినటువంటి ఘనత కూడా పవన్ కళ్యాణ్ గారు. వైసీపీకి విమర్శించే నైతిక హక్కు లేదని చెప్పేసి మేము చెప్తున్నాం. ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి రెండు కూడా సమపాలల్లో ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు రెండు కూడా. ఎందుకంటే గత ప్రభుత్వంలో మేము సంక్షేమం చేస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అన్నారు, కానీ అభివృద్ధి ఎక్కడా చేయలే. కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి ఒక పక్క సంక్షేమం పథకాలు పంపిస్తూ, ఒక పక్క అభివృద్ధి చేస్తూ సమపాలనలో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం. దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి అగ్రస్థానాన ముందుంది. అలాగే ఈ కూటమి రాబోయే ఇంకా 15 ఏళ్ళు కూడా ఇలాగే కూటమితో ముందుకెళ్తున్నాం. వైసీపీ ఇక అధికారం రావటం కల. కాబట్టి వైసీపీ నాయకులు కూడా మేము ఒకటే చెప్తున్నాం, మీరు కలలు కంటా ఉండండి, ప్రజలకి లేనిపోయిన మాటలు చెప్పి ప్రజల్ని పక్కదారి మీరు పట్టించాలంటే ప్రజలు చాలా తెలివిగలవారు. మీకు ఏ విధంగా 24లో తీర్పు ఇచ్చారో 29లో కూడా అదే తీర్పు మీకు ఇవ్వబోతున్నారని చెప్పి జనసేన పార్టీ నుంచి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.